నా పేరు కె క్రాంతిబాబు, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కెవిపిఎస్ పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళ మండలంలో ఏలూరుపాడు గ్రామంలో జరిగినటువంటి ఉండి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు అంబేద్కర్ ఫ్లెక్స్ ని స్వయంగా చింపడం అనేది అత్యంత దారుణం. ఆయన వ్యవహరించిన వ్యవహార శైలి కూడా స్థానిక ప్రజల మధ్య కుల మత ఘర్షణలకి చోటిచ్చేలాగే ఆయన వ్యవహార శైలి ఉన్నది. తక్షణం ఆయన వైఖరిని మార్చుకోవాలని చెప్పేసి కూడా కేవీపీఎస్ గా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఉండి నియోజకవర్గం చాలా సున్నితమైనటువంటి నియోజకవర్గంగా ఉన్నది ఇప్పటి వరకు. కానీ ఈ నియోజకవర్గాన్ని ఒక సమస్యాత్మక నియోజకవర్గంగా మార్చే ప్రయత్నం ఈ రోజున ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు చేస్తా ఉన్నారని భావిస్తా ఉన్నాం. ఏలూరుపాడులో గ్రామ సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి ఆనుకుని ఉన్నటువంటి నాగేంద్ర స్వామి గుడికి దారికి అడ్డుగా ఉంటే ఎవరైతే ఫ్లెక్స్ ఏర్పాటు చేశారో ఆ సంబంధిత వ్యక్తుల్ని పిలిపించి మాట్లాడడము, రెండు వర్గాల మధ్య ఉన్నటువంటి వివాదాన్ని సామరస్యపూర్వకంగా పరిష్కరించాల్సినటువంటి ఒక ఎమ్మెల్యే తానే స్వయంగా ఆ ఫ్లెక్స్ చించివేయడం అనేది అత్యంత అన్యాయం అని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. ప్రజలందరినీ ఐక్యంగా నడిపించాల్సినటువంటి ఒక ఎమ్మెల్యే కుల మత ఘర్షణలకి తావిచ్చే విధంగా వ్యవహరించడం అనేది సబబు కాదని చెప్పేసి కూడా కేవీపీఎస్ గా మేము భావిస్తా ఉన్నాం. ఆ ఘటనని సమర్థిస్తూనే ఈ రోజున ఆయన ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం కూడా జరిగింది సోషల్ మీడియాలో. ఆ వీడియోలో చెప్పిన కొన్ని వ్యాఖ్యలను కూడా కేవీపీఎస్ గా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మతం ఆధారంగా ప్రజల్ని విభజించే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. ఇది ఎంత మాత్రం తగదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మన దేశం మనకి ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి లౌకికవాదాన్ని పాటించేటువంటి ప్రజలు ఒకవైపు మతానికి ప్రభుత్వానికి సంబంధం లేదు అనేటువంటి చెప్పేటువంటి ఎమ్మెల్యే గారికి మతాన్ని ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తే ఆపాదించుకొని మాట్లాడడం అనేది అత్యంత దారుణం. ఒక మతాన్ని మాత్రమే కార్నర్ చేస్తూ ఒక మతానికి అనుకూలంగా ఒక ఎమ్మెల్యే ఉండడం అనేది కూడా రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి కూడా లౌకికవాదానికి విఘాతం కల్పించే విధంగా ఉన్నదని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజున మతానికి కులానికి సంబంధం లేదు అనేటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కూడా ఎమ్మెల్యే గారు గుర్తించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని రఘురామకృష్ణరాజు గారి మాటలోనేమో అంబేద్కర్ పట్ల నాకు చాలా అభిమానం ఉన్నది, ఆయన పట్ల చాలా గౌరవం ఉన్నది అని చెప్పేసి మాటలో చెప్తూనే ఆచరణలో మాత్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానించే విధంగా, ద్వేషించే విధంగా ఆయన యొక్క వ్యవహార శైలి ఉన్నది. అంబేద్కర్ అంటే కేవలం రాజ్యాంగానికో రిజర్వేషన్కో పరిమితమైనటువంటి ఆయన యొక్క అవగాహన ఇంతవరకే ఉన్నదా అని చెప్పేసి మాకు చాలా ఆశ్చర్యం కలిగిస్తా ఉన్నది. ఒక పార్లమెంట్ సభ్యుడిగా, ఎంపీగా ఢిల్లీలో చక్రం తిప్పినటువంటి వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. అలాంటి వ్యక్తి అంబేద్కర్ చేసినటువంటి సమాజంలో సమూలమైనటువంటి మార్పుల కోసం, అసమానతల కోసం, సామాజిక వివక్షతకు వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా, అసమానతలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి అంబేద్కర్ పట్ల ఉన్నటువంటి అవగాహన ఆచరణలో మాత్రం ఆయన్ని ద్వేషించే విధంగా ఉందని చెప్పేసి కూడా మేము ఆయన మాటలో అర్థమవుతా ఉన్నది. ఈ రోజున ఒక చాలా సున్నితంగా ఉన్నటువంటి ఉండి నియోజకవర్గాన్ని అత్యంత సమస్యాత్మక నియోజకవర్గంగా మార్చివేయడంలో రఘురామకృష్ణరాజు గారు తొలి అడుగు ఈ ఘటన ఆధారంగా వేశారనేది మాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఒక మతం ఆధారంగా ప్రజలకు పిలుపునివ్వడం అంటే ప్రజల మధ్య మత ఘర్షణల్ని రెచ్చగొట్టేలా ఉందనేది కూడా ఆయన గుర్తించాలని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం.
మన దేశం భిన్నత్వంలో ఏకత్వంగా లౌకికవాద స్ఫూర్తిగా ఈ రోజున నడుస్తా ఉన్నాం. కుల ప్రస్తావన లేకుండా, మత ప్రస్తావన లేకుండా ఇటీవల కాలంలో జరిగినటువంటి వినాయక చవితి ఉత్సవాల్లో కూడా దళితులు, బీసీలు, ఓసీలు అనేటువంటి తేడా లేకుండా గణేష్ ఉత్సవాల్ని భిన్నత్వంలో ఏకత్వంగా మత సామరస్య పూర్వకంగా జరుపుకున్నటువంటి ఈ నియోజకవర్గంలో ఈ ప్రజల మధ్య విభజన తీసుకురావడం అనేది సబబు కాదని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. ఆయన మాట్లాడినటువంటి మాటలన్నింటినీ కూడా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా, రాజ్యాంగానికి విఘాతం కలిగించే విధంగా ఉన్నవి. వాటిని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. సనాతన ధర్మానికి మద్దతు పలుకుతున్నారు అంటే అదే సనాతన ధర్మంలో ఉన్నటువంటి సామాజిక అణిచివేతకి, అసమానతలకి, అంటరాంతనాన్ని, కులవివక్షతని ఆయన సమర్థిస్తున్నట్లే అని మేము భావించాల్సి వస్తుంది. ప్రజలందరూ కూడా భావిస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదే సనాతన ధర్మంలో దళితుల్ని గుడి బయటే ఉండిచ్చారు. అదే సనాతన ధర్మంలో దళితుల్ని అభివృద్ధికి దూరంగా ఉండిచ్చారు. అదే సనాతన ధర్మంలో గుడికి బయటే కాదు, గ్రామానికి కూడా బయటే పెట్టి ఈరోజు దళితుల్ని సామాజిక వివక్షతకి, అణిచివేతని ఆ రోజున పాటించారు. అంటే అట్లాంటి సనాతన ధర్మాన్ని ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు పాటిస్తున్నారు అంటే, దాన్ని సమర్థిస్తున్నారు అంటే కుల వివక్షతని, అంటరానితనాన్ని ఈ రోజు ఆయన సమర్థిస్తున్నట్టుగానే భావించాల్సి వస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల్ని ఆయనకి విపరీతంగా ద్వేషించేటువంటి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి అతని పార్టీకి ఆపాదించడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి కూడా కేవీపీఎస్ మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఉండి నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యే కావడానికి దళితులు ఓట్లు వేయలేదా అనేది కూడా మీరు గుర్తించాలి. దళితులందరూ వైసీపీకి చెందిన వారిగా ముద్ర వేయడం అనేది కూడా తగదని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అవలంబించిన విధానాలు తన యొక్క ఆధిపత్య అగ్రకుల అహంకార ధోరణులతో దళితులకు రక్షణగా ఉన్నటువంటి చట్టాలను కూడా నిర్వీర్యం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది. అంతేకాదు, ఇదే రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులకు చెందినటువంటి 32 సంక్షేమ పథకాలను రద్దు చేసినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డికి ఉన్నది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏమో ఒకవైపు దళిత వ్యతిరేక విధానాలు అవలంబిస్తే, దళితులు మాత్రం జగన్ కి తొత్తులుగా, దళితుల్ని జగన్ పార్టీకి చెందిన వారిగా ఎట్లా మీరు ఆపాదిస్తారని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ ఏలూరుపాడులో జరిగినటువంటి ఘటన అత్యంత దారుణమైనది. స్వయంగా ఎమ్మెల్యే గారే మత ఘర్షణకు తావిచ్చే విధంగా వ్యవహరించడం అనేది సబబు కాదు. ఆయన వ్యవహార శైలి ప్రజలని విభజించే విధంగా ఉన్నది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్ట ప్రకారం కేసులు నమోదు చేసినటువంటి పోలీసులను కూడా వాడికి బుద్ధి లేదా పోలీసు వాడికి అని చెప్పేసి సంబోధించడం అంటే ఈ రోజున రాజ్యాంగం పట్ల, రాజ్యాంగ యంత్రాంగం పట్ల, ఈ రోజున పోలీసు వ్యవస్థ పట్ల రఘురామకృష్ణరాజు గారికి ఉన్నటువంటి అవగాహన ఎట్లా ఉన్నదో కూడా మాకు అర్థమవుతా ఉన్నది. కనీస గౌరవం లేకుండా ఆయన మాట్లాడడం కరెక్ట్ కాదు. తక్షణం ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా కేవీపీఎస్ గా మేము కోరుతా ఉన్నాం. ఈ ఫ్లెక్స్ వివాదాన్ని, అక్కడ ఉన్నటువంటి గుడి చాలా సున్నితమైనటువంటి అంశం, మత విశ్వాసానికి సంబంధించింది. దాని వెంటనే పీస్ కమిటీ వేయాలి. ఆ వివాదాన్ని అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు సందర్శించి ఆ వివాదాన్ని సామరస్యపూర్వకంగా మత సామరస్యం వర్ధిల్లే విధంగా ఆ సమస్యని పరిష్కరించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.